సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా చేనేత రంగంలో ఉత్పత్తి అయిన వస్త్రాలను శాలవాలను ఉపయోగించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు చేనేత వస్త్రాలను ఉపయోగించినట్లయితే దీని వెనుక ఉన్న నేతనలందరికీ ఆర్థికంగా సహకారం చేసినట్లుంటుందని ప్రభుత్వం పక్షాన విద్యాశాఖ అధికారులను కోరుతున్నారన్నారు గణేష్ ఉత్సవాల సందర్భంలో అతిథులు వచ్చినప్పుడు కానీ ఇతర ఏ సందర్భంలో అయినా సింథటిక్ శాలువాలు ఉపయోగించే బదులు కాటన్ వాడండి బయట రాష్ట్రాల నుంచి ఉత్పత్తి అయ్యే సింథటిక్ శాలువాల బదులు మన తెలంగాణలో మన నేతనులు ఉత్పత్తి చేసే కాటన్ వస్త్రాలను ఎవరికైనా బహుమానంగా ఇవ్వాలన్న సన్మాన కార్యక్రమంలో అయినా కాటన్ టవర్స్ వాడండి అని పిలుపునిచ్చారు బట్ట దీన్ని ఉపయోగించినట్టయితే దీని వెనుక ఉన్నటువంటి నేతన్నలందరికీ కూడా ఆర్థికంగా సాత్కారం చేసినప్పుడు ప్రభుత్వ పక్షాన్ని కోరుతూ నేను విద్యాశాఖ అధికారులకు కూడా లేఖ రాస్తాను రేపు టీచర్స్ డే రోజు కూడా ఆ సింథటిక్ శాలువాల బదులు కాటన్ శాలువాలు వాడండి భవిష్యత్తు గణేష్ ఉత్సవాల సందర్భం కూడా అతిథులు వచ్చినప్పుడు సింథటిక్ శాలువాల బదులు బయటి రాష్ట్రాల నుంచి దిగు దిగుమతి చేసుకునేటువంటి బదులు మన తెలంగాణ రాష్ట్రంలో మన నేతన్నల ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి ఈ యొక్క కాటన్ టవల్స్ కావచ్చు కాటన్ వస్తువులను మీరు బహుమతి ఇవ్వాలన్నా గౌరవించబడడానికి ఇవ్వాలన్నా మీరు ఉపయోగించుకోవాలన్నా వీటిని మాత్రమే వాడండి పనికి రాకుండా ఒకసారి కప్పిన తర్వాత అది ఎందుకు కూడా ఉపయోగించబడినటువంటి సింథటిక్ను వాడి పర్యావరణాన్ని చెడగొట్టద్దు పర్యావరణానికి పనికొచ్చి శరీరానికి పనికొచ్చి అందరికంటే ఉత్పత్తిదారులైన నేతన్నలకు మనం ఒక సపోర్ట్ చేసినట్టయితే కాబట్టి ఈ యొక్క చేనేత రంగాన్ని ప్రోత్సహించమని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను